మూడుముళ్ల బంధం ఎపిసోడ్ 426. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విక్రమ్కి సిద్ధార్థ ప్లాట్ తెలుసు కాబట్టి డైరెక్ట్గా థర్డ్ ఫ్లోర్కి వచ్చేసరికి అక్కడ విరాజ్ని చూసి తన గెస్సింగ్ కరెక్ట్ అని అనిపించగానే విరాజ్ అని పిలుస్తాడు విక్రమ్. విక్రమ్ పిలుపుకి విరాజ్ పక్కకు తిరిగి చూసేసరికి తన వైపే నడుస్తూ వస్తున్న విక్రమ్ని చూసి కొద్దిగా షాక్ అవుతాడు విరాజ్. విక్రమ్ ఇక్కడ అని అనుకుంటూ వెంటనే తనకి వైష్ణవి విక్రమ్కి చెప్పి ఉంటుందని, అందుకే తను ఇంత స్పీడుగా ఇక్కడికి రాగలిగాడని, అందులోనూ విక్రమ్ టాలెంట్ గురించి విరాజ్కి తెలుసు కాబట్టి తను అంతగా ఆశ్చర్యపోడు. విక్రమ్ విరాజ్ దగ్గరికి వచ్చి, అసలు ఏం జరిగింది విరాజ్, ఏంటిదంతా, నాకు ఏమీ అర్థం కావడం లేదు, సిద్ధార్థ్ వసుధారని తన ఫ్లాట్కి తీసుకురావడం ఏంటి అని అడుగుతాడు విక్రమ్. నీకు ఇంకా తెలియడం లేదా విక్రమ్, వాడు వసుధారని ట్రాప్ చేస్తున్నాడు. కావాలని తన అమాయకత్వాన్ని వాడు ఆసరాగా చేసుకుని తనని ఇక్కడికి తీసుకువచ్చాడు. వాడి వలన వసుధారకి ఏదైనా జరగాలి, వాడు ప్రాణాలతో ఉండడు విక్రమ్ అని చాలా సీరియస్గా అంటాడు విరాజ్. నువ్వే కాదు, వాడు వసుధార విషయంలో ఏదైనా రాంగ్గా చేస్తే నేనే వాడికి తగిన శిక్ష వేస్తాను. కానీ నువ్విలా ఆవేశపడితే మనం ఏమీ చేయలేము. కొంచెం ఆలోచించు. ముందు మనం లోపలికి వెళ్ళి లోపల వసుధార ఉందేమో చూద్దాం, తర్వాత ఏం చేయాలనేది ఆలోచిద్దాం అని చెప్పి ఇద్దరు కూడా సిద్ధార్థ్ ఫ్లాట్ డోర్ బ్రేక్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇద్దరు కూడా బలవంతులే కాబట్టి కొన్ని క్షణాల్లోనే రూమ్ డోర్ బ్రేక్ అవుతుంది. వెంటనే విరాజ్ లోపలికి అడుగు పెట్టగానే తన షూ కింద ఏదో తగిలేసరికి కిందకి చూసిన విరాజ్కి అక్కడ మొత్తం ఫ్లోర్ పైన పగిలిపోయిన బ్యాంగిల్స్ కనిపించగానే ఒక్కసారిగా షాక్గా చూస్తూ ఉండిపోతాడు. విక్రమ్ కూడా లోపల అడుగుపెట్టగానే కింద ఫ్లోర్ పైన ఉన్న బ్యాంగిల్స్ చూసి ఏం జరిగిందా అని అంచనా వేయడానికి ట్రై చేస్తూ ఉంటాడు. విరాజ్ వంగి ఆ బ్యాంగిల్ పీసెస్ని తన చేతిలోకి తీసుకుని చూడగా అవి వసుధార బ్యాంగిల్స్ అని ఈజీగా కనిపెట్టాడు విరాజ్. మళ్ళీ కిందకి చూడగానే ఫ్లోర్ పైన అక్కడక్కడ బ్లడ్ డ్రాప్స్ కనిపించగానే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. ఎంత గట్టిగా అంటే తన చేతిలో ఉన్న గాజు పీసెస్ అనేవి విరాజ్ చేతుల్లోకి గట్టిగా గుచ్చుకుంటాయి. అది చూసిన విక్రమ్ వెంటనే విరాజ్ చేతి పిడికిలి విదిలించి, ఏం చేస్తున్నావు విరాజ్ అని కోపంగా తన చేతిలో గుచ్చుకున్న గాజు పీసెస్ నెమ్మదిగా బయటకు తీసి తన పాకెట్లో ఉన్న కర్చీఫ్ తీసి విరాజ్ చేతికి కట్టి, ఏమైంది, ఎందుకింత ఆవేశంగా ఇలా చేస్తున్నావు అని కోపంగా అనగానే ఇవి వస్తారా బ్యాంగిల్స్ విక్రమ్, ఏం జరిగిందో నీకింకా అర్థం కావడం లేదా అని అనగానే ఇప్పుడు విక్రమ్ కూడా ఆవేశపడితే విరాస్లో ఇంకా కోపం పెరిగిపోతుందని తను కూడా చాలా వరకు తన కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తాడు. కానీ సిద్ధార్థ్ ఇలా చేశాడు అని అనిపిస్తుంటే సిద్ధార్థ్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది విక్రమ్కి కూడా. వాడు ప్రాణాలతో ఉండడానికి అస్సలు వీల్లేదు విక్రమ్, వాడు ఎక్కడున్నాడో తెలుసుకో, వాడిని నా చేతులతోనే నరకమంటే ఏంటో చూపించి చంపుతాను అని విరాస్ కోపంగా అంటుంటే విరాస్ భుజంపై తన చేతిని వేసి ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది వస్తారా గురించి అని అనగానే విరాస్ టక్కున కళ్ళు ఓపెన్ చేసి మొత్తం రూమంతా చూస్తాడు. ఇద్దరు కొంచెం ముందుకు వెళ్ళగానే అక్కడ హాలంతా వస్తువులతో చిందరవందరగా పడి ఉండడం చూసి అక్కడ ఏం జరిగిందో ఇద్దరికీ నెమ్మదిగా అర్థమవుతుంది. విక్రమ్, విరాస్ ఇద్దరు కూడా ఉన్న టూ రూమ్స్ కూడా వెతుకుతారు. కానీ ఎక్కడా కూడా వస్తారా కనిపించదు. విరాస్ అక్కడే సోఫాలో కూర్చుని తన తలలోకి చేతులు పోనించి గట్టిగా కళ్ళు మూసుకుని, ఎక్కడున్నా వసు, నీకేదైనా జరిగితే నన్ను నేను క్షమించుకోలేనురా. నాకు వెంటనే నిన్ను చూడాలనుంది. నీకేదన్నా జరిగింది అన్న ఊహ కూడా నా మనసుని కుదురుగా ఉండనివ్వడం లేదు. ప్లీజ్ ఒకసారి కనిపించు వసు అని మనసులో బాధగా అనుకుంటాడు విరాస్. అక్కడ పరిస్థితి చూస్తుంటే విక్రమ్లో కూడా క్షణక్షణానికి కోపం పెరిగిపోతుంది. నువ్వు నా కళ్ళెదురుగా కనిపిస్తే ఈ క్షణమే నిన్ను చంపేస్తాను సిద్ధార్థ్. 5 years నుండి నా దగ్గర ఎంతో సిన్సియర్గా వర్క్ చేస్తున్నావని నీపై ఎంతో గుడ్ ఇంప్రెషన్తో ఉన్నాను. కానీ నువ్విలా ఒక అమ్మాయితో ఇంత రాంగ్గా బిహేవ్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఒక్కసారి నువ్వెక్కడున్నావో తెలిస్తే ఆ క్షణమే నీకు నరకమంటే ఏంటో చూపిస్తాను అని కోపంగా అనుకుని విరాస్ పక్కకు వెళ్ళి కూర్చుని, నువ్విలా బాధపడుతూ ఉంటే వసుధార ఎక్కడ ఉందో ఎలా తెలుస్తుంది? అసలు తను ఎలాంటి పరిస్థితుల్లో ఉందో ఒకసారి ఊహించు. ఇదంతా జరిగిన తర్వాత తను ఎలా రియాక్ట్ అవుతుందో. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, వసుధారకి ఏమీ కాదు. సిద్ధార్థ్ వసుధారతో రాంగ్గా బిహేవ్ చేసి ఉండవచ్చు, కానీ తనని ముట్టుకునే సాహసమైతే చేయలేదు అని అనుకుంటున్నాను అని విక్రమ్ చెప్పగానే, అలా నువ్వు అనుకుంటే సరిపోతుందా విక్రమ్ అని చాలా సీరియస్గా అంటాడు విరాస్. ఇంకా నీకు కనిపించడం లేదా? వాడు వస్తారా చేతిని ఎంత గట్టిగా పట్టుకోకపోతే తన చేతి బ్యాంగిల్స్ అనేవి ఇలా చెల్లాచెదరుగా పడి ఉంటాయి. అలాగే ఆ ఫ్లోర్ పైన బ్లడ్ డ్రాప్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వస్తారా చేతికి గాయం అవ్వడం వలన పడిన డ్రాప్స్ అని క్లియర్గా అర్థమవుతుంది.
ఇంకా ఈ రూమ్ అంతా చూసావు కదా, అసలు ఎలా ఉందో, దీన్ని బట్టే అర్థమవుతుంది వాడు వసుధారతో మిస్బిహేవియర్ చేశాడని. ముందు నాకు వసుధార ఎక్కడుందో తెలియాలి. తను కనిపిస్తేనే కానీ నాకు మనశ్శాంతి ఉండదు. నా కళ్ళ ముందుకి వసుధార వచ్చిన తర్వాత అప్పుడు ఆ సిద్ధార్థ్ గాడి పని చెప్తాను అని విరాజ్ కోపంగా లేచి, నేను వస్తారని వెతకడానికి వెళ్తున్నాను, నువ్వు కూడా వసుధార ఎక్కడుందో కనుక్కోవడానికి ప్రయత్నించు. ఒకవేళ నీకు కనిపిస్తే నాకు వెంటనే ఇన్ఫార్మ్ చెయ్యి అని చెప్పి విరాజ్ కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. విక్రమ్ వెళ్తున్న విరాజ్ వైపు చూసి, నీకు అర్థం కావడం లేదు విరాజ్, తను నీలో ఎంతలా చేరిపోయిందో ఇప్పుడు కూడా నీకు అర్థం కావడం లేదు. తన గురించి నువ్వు అంత ప్రేమించిన వైష్ణవి పైన కూడా సీరియస్ అయ్యావు. ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం వచ్చింది నువ్వు వస్తారని ప్రేమిస్తున్నావని. త్వరలో నువ్వు కూడా ఆ నిజాన్ని తెలుసుకుంటావు అని అనుకుని వెంటనే తను బయటకు వచ్చి విరాజ్ అని పిలుస్తాడు. వెళ్తున్న విరాజ్ విక్రమ్ పిలుపుకి ఆగి వెనక్కి తిరిగి చూడగానే, ముందు వాచ్మెన్ దగ్గరికి పద, చెప్పాను కదా ఆవేశంలో మనం ఆలోచన జ్ఞానాన్ని కోల్పోతాము, పద అని చెప్పి విరాజ్తో పాటు వాచ్మెన్ దగ్గరికి వెళతాడు విక్రమ్. సిద్ధార్థ్ ఎప్పుడు బయటకు వెళ్ళాడు అని చాలా సీరియస్గా అంటాడు విక్రమ్. అదే సార్, మీరు వచ్చే ముందే సిద్ధార్థ్ సార్ బయటకు వెళ్ళారు అని వాచ్మెన్ ఇద్దరి ఫేసుల్లో కనిపిస్తున్న కోపానికి భయంతో నెమ్మదిగా చెప్తాడు. నేను ఈ అపార్ట్మెంట్లో సీసీ కెమెరా రన్ చేసే పర్సన్తో మాట్లాడాలి, ఎక్కడున్నాడు అని విక్రమ్ కోపంగా అడగగానే రండి సార్ చూపిస్తాను అని చెప్పి గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఒక క్యాబిన్ దగ్గరికి తీసుకుని వెళ్ళి, ఇదే సార్, ఈ రూమ్లో సీసీ ఫుటేజ్ రన్ చేసే పర్సన్ ఉన్నాడు, అలాగే ఫుటేజ్ కూడా అవైలబుల్ ఉంటాయి అని చెప్పి భయంగా అక్కడి నుండి వచ్చేస్తాడు. విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా క్యాబిన్లోకి అడుగు పెడతారు. వీళ్ళిద్దరినీ చూడగానే అక్కడున్న వ్యక్తి, ఏం కావాలి మీకు, ఇలా డైరెక్ట్గా రూమ్లోకి రాకూడదు అని చెప్పగానే విరాజ్ కోపంగా, మాకు 2 అవర్స్ ముందు నుండి ఈ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ కావాలి అని చెప్పగానే అలా ఎలా ఇస్తాము అని ఆ వ్యక్తి కోపంగా అనేసరికి, అసలే కోపంలో ఉన్నారు ఇంకా ఆ వ్యక్తి అలా అనగానే విక్రమ్ గట్టిగా ఆ వ్యక్తి ముఖంపై పంచివ్వగానే తప్పకుండా ఇస్తానని భయంగా ఆ వ్యక్తి పక్కకు తప్పుకుంటాడు. విరాజ్ చైర్లో కూర్చుని 2 అవర్స్ ముందు నుండి సీసీటీవీ ఫుటేజ్ చూస్తూ ఉంటాడు. వసుధార, సిద్ధార్థ్ ఇద్దరూ కలిసి అపార్ట్మెంట్ లోపలికి రావడం, 2 అవర్స్ తర్వాత వసుధార ఏడుస్తూ బయటికి వెళ్ళడం చూడగానే విరాజ్ చేతి పిడికిలి గట్టిగా బిగుసుకుంటుంది. విక్రమ్ కూడా వసుధార అలా ఏడుస్తూ బయటికి వెళ్ళడం చూడగానే ఏదో జరిగిందని తన మనసుకి అనిపిస్తుంటే ఇప్పుడు విరాజ్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయా అని తన వైపుకి చూస్తాడు విక్రమ్. మరి విరాజ్ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార అపార్ట్మెంట్ నుండి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం.